నమస్తే, welcome to A R K T V. Megastar చిరంజీవిని పద్మ విభూషణ్ వరించింది. దేశంలో రెండో అత్యున్నత పురస్కారమైన పద్మ విభూషణ్ తెలుగు చిత్ర సినిమాలో ఒక నటుడికి రావడం ఇదే రెండోసారి. గతంలో అక్కినేని నాగేశ్వరరావుకు ఈ పురస్కారం దక్కింది. ఇప్పుడు మళ్ళీ చిరంజీవిని ఈ పురస్కారం వరించింది. ఇక పద్మ విభూషణ్ రావడంతో తెలుగు సినీ ప్రముఖులంతా కూడా చిరంజీవిని అభినందిస్తూ ఇంటికి వెళ్ళి మరీ కలుస్తున్నారు. అయితే ఈరోజు అంతా కూడా మెగా ఇంట్లో పండుగ వాతావరణం అయితే మనకి కనిపిస్తుంది. చిరంజీవి మీద రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, నాగబాబు, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, అల్లు అర్జున్, మహేష్ బాబు, ఎన్టీఆర్, మోహన్ బాబు ఇలా ప్రతి ఒక్కరూ కూడా ప్రశంసలు కురిపిస్తూ పోస్టులు వేస్తున్నారు. అయితే ఈ క్రమంలో చిరంజీవి వారి ఇంటి కోడలైన కొణిదెల ఉపాసన కూడా ఓ పోస్ట్ చేశారు. తన మామగారి గొప్పదనాన్ని చూపించే ప్రేమ గురించి చెప్పుకొచ్చారు. ఇక ఉపాసన షేర్ చేసిన ఫోటోల్లో క్లింకారా కూడా లైట్ గా కనిపించసాగింది. తన మనవరాళ్లతో కలిసి టైం గడుపుతున్న చిరంజీవి ఫోటోను షేర్ చేశారు ఉపాసన. ఇందులో క్లింకారా కూడా కనిపిస్తోంది. కాకపోతే మొహం క్లియర్ గా కనిపించకుండా బ్లర్ చేశారు. మీకు కనిపించే ఆ ఐదు వేలు అదెంతో పవర్ఫుల్ పిడికిలి. కేవలం సినిమాల్లోనే కాకుండా ఓ జీవిత తత్వవేత్తగాను, మాకు స్ఫూర్తి ప్రదాత, నాన్నగా, మామగారిలా, తాతయ్యలా అందరికీ ప్రేమను పంచుతూనే ఉన్నారు. చిరుతకు పద్మ విభూషణ్ లభించింది, లవ్ you అంటూ మామగారి మీద ప్రేమను కురిపించారు ఉపాసన. ఇంతవరకు ఉపాసన రామ్ చరణ్లు క్లింకారా మొహాన్ని పబ్లిక్గా చూపించలేదు. ఎప్పుడు ఏదో ఒక అడ్డు పెడుతూనే చూపించారు. ఫోటోలు బయటకు వదిలేటప్పుడు ఎంతో జాగ్రత్త పడుతున్నారు. అందుకే ఇప్పుడు కూడా ఇలా బ్లర్ చేసి ఫోటోను షేర్ చేశారు. మరి క్లింకారాను అభిమానులకు ఎప్పుడు చూపిస్తారో మరి. ఫస్ట్ బర్త్డేను ఘనంగా సెలబ్రేట్ చేసి ఆ టైంలోనే క్లింకారాను అందరికీ చూపించేలా ఉన్నారని అభిమానులు వెయిట్ చేస్తున్నారు.